దేశ ప్రజలకు సుపరిపాలనను సకాలంలో అందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో proactive governance and timely implementation PRAGATI పేరిట నిర్ణయాత్మకమైన సమీక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రగతి ద్వారా ప్రధానమంత్రి ప్రత్యక్షంగా సమీక్షలను చేపట్టడంతో కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల నిర్మాణంలో ఉత్పన్నమైన సమస్యలకు పరిష్కారం లభించింది. ఈ వేదిక సహకార సమాఖ్యవాదానికి అసలైన ఉదాహరణగా నిలుస్తోంది. ప్రగతి యాభైవ సమావేశాన్ని కూడా ప్రధానమంత్రి ఇటీవల విజయవంతంగా పూర్తి చేశారు. గత దశాబ్ద కాలంగా కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల్లో జాప్యానికి కారణమయ్యే సమస్యలపైన ఈ ప్రగతి వేదిక దృష్టి సారించి పరిష్కారాలను వేగవంతం చేయడంలో ఎంతో కృషి చేసింది. దీంతో అనేక ప్రాజెక్టులు వేగవంతమయ్యాయి. అందులో భాగంగా రైల్వే మంత్రిత్వ శాఖ చేపడుతున్న పలు మౌలిక వసతి ప్రాజెక్టులు పూర్తవడానికి ప్రగతి ఎలా దోహదపడిందో ఈరోజు తెలుసుకుందాం. రైల్వే మంత్రిత్వ శాఖ దేశంలోని పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో విస్తృత స్థాయిలో మౌలిక వసతి ప్రాజెక్టులను అమలు చేస్తోంది. ఇవి ప్రధానంగా రైలు అనుసంధానాన్ని పెంపొందించడం, సామర్థ్య విస్తరణ, నెట్వర్క్ సామర్థ్యాన్ని మెరుగుపరిచే వ్యూహాత్మక పనులు, అధిక సాంద్రత గల మార్గాల్లో రద్దీని తగ్గించడం, బహుళ రవాణా విధానాల లాజిస్టిక్స్ అనుసంధానాన్ని బలోపేతం చేయడం వంటి లక్ష్యాలతో సాగుతున్నాయి. వీటికి అదనంగా సమగ్ర మౌలిక వసతి అభివృద్ధిలో భాగంగా విద్యుత్ ఉత్పత్తి, బొగ్గు రవాణా, అనుసంధానం, మెట్రో వ్యవస్థలు, ప్రజా పనులకు సంబంధించిన అనేక ప్రాజెక్టులు కూడా అమలవుతున్నాయి. ప్రాజెక్టు మానిటరింగ్ గ్రూప్ పీఎంజీ పోర్టల్లో ప్రగతి ఆధ్వర్యంలోని వ్యవస్థ కింద రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన మొత్తం మూడు వందల ఎనభై నాలుగు ప్రాజెక్టులు సుమారు పన్నెండు పాయింట్ పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో పర్యవేక్షణలో ఉన్నాయి. వీటిలో రెండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్ల వ్యయంతో కూడిన నూట యాభై ఐదు ప్రాజెక్టులు ఇప్పటికే ప్రారంభించబడ్డాయి. ఇవి కీలక రైల్వే మౌలిక వసతుల ఆస్తుల సృష్టిలో స్థిరమైన పురోగతిని సూచిస్తున్నాయి. మిగిలిన రెండు వందల ఇరవై తొమ్మిది ప్రాజెక్టులు మొత్తం తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో ప్రస్తుతం వివిధ దశల్లో అమల్లో ఉన్నాయి. మొత్తం ప్రాజెక్టుల సమాహారంలో భాగంగా ఏడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల విలువైన తొంభై ఏడు ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రగతి వేదికపై సమీక్షించారు. వీటిలో లక్షా ఇరవై మూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో కూడిన ఇరవై తొమ్మిది ప్రగతి ప్రాజెక్టులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మిగిలిన అరవై ఎనిమిది ప్రాజెక్టులు సుమారు ఆరు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్ల పెట్టుబడితో ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. ఈ మొత్తం ప్రాజెక్టుల సమాహారంలో రైల్వే రంగానికి చెందిన ప్రాజెక్టులే అధికంగా ఉండటం జాతీయ రైల్వే నెట్వర్క్ విస్తరణ బలోపేతంపై ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తోంది. అలాగే అంతర్మంత్రిత్వ శాఖలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య తలెత్తే సమస్యలను సకాలంలో పరిష్కరించేందుకు అవకాశం కల్పించడం ద్వారా వ్యూహాత్మక ప్రాముఖ్యత కలిగిన రైల్వే ప్రాజెక్టుల అమలును వేగవంతం చేయడంలో ప్రగతి వేదిక కీలక పాత్ర పోషించింది. కొత్త రైల్వే లైన్లు, డబ్లింగ్ పనులు, ప్రత్యేక సరుకు రవాణా మార్గాలు, డెడికేటెడ్ ఫ్లైట్ కారిడార్లు, రైల్వే వంతెనలు, పట్టణ రవాణా వ్యవస్థలు వంటి అనేక ముఖ్యమైన ప్రాజెక్టులు ప్రగతి వ్యవస్థ కింద నిరంతర పర్యవేక్షణ ఫలితంగా ప్రారంభించబడ్డాయి. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ పరిధిలో అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయల పెట్టుబడితో మొత్తం ఇరవై ఆరు ప్రాజెక్టులను ప్రగతి కింద సమీక్షించారు. అందులో ఏడు ప్రాజెక్టులు ఇప్పటికే పూర్తయి ప్రారంభమయ్యాయి. మరో పంతొమ్మిది ప్రాజెక్టులు అమలు దశలో ఉన్నాయి. ఇక ఈ ప్రాజెక్టుల సమీక్షలో యాభై సమస్యలు ఉత్పన్నమవగా అందులో నలభై మూడు సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించింది. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న అనేక ప్రగతి ప్రాజెక్టుల పురోగతిలో గణనీయమైన వేగం కనిపిస్తోంది. వాటిలో చాలా ప్రాజెక్టులు పూర్తవడానికి చేరువలో ఉన్నాయి. అత్యున్నత స్థాయిలో జరిగే క్రమం తప్పని సమీక్షలు వేగవంతమైన నిర్ణయాలను తీసుకోవడాన్ని సాధ్యం చేయడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయాన్ని మెరుగుపరిచాయి. భూసేకరణ, అటవీ అనుమతులు, యుటిలిటీ మార్పిడి, శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యల వంటి అడ్డంకులను సమర్థవంతంగా పరిష్కరించడం ద్వారా ప్రాజెక్టుల అమలును వేగవంతం చేయడంలో ప్రగతి కీలక పాత్ర పోషిస్తూనే ఉంటుంది. ఈ ప్రగతి సమీక్షల ద్వారా రైల్వే మౌలిక వసతులను ఆధునీకరించడం ద్వారా ప్రాంతీయ అనుసంధానంతో పాటు ఆర్థిక వృద్ధి, పారిశ్రామిక అభివృద్ధికి మంత్రిత్వ శాఖ ముఖ్యమైన పాత్రను పోషిస్తోంది. ఇప్పటి వరకు మీరు ప్రగతి సమీక్షల ద్వారా రైల్వే మంత్రిత్వ శాఖ చేపట్టిన మౌలిక వసతుల ప్రాజెక్టుల పురోగతిపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన మరియు వ్యాఖ్యానం డివి సత్యనారాయణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం.